ఇక మరి ఆడు మనోడే ఈడు మనోడే, ఆనికి ఫోన్ చేసినా ఈనికి ఫోన్ చేసినా మనకు ఎదురు చెప్పే మొగోడు ఎవడు ఈ దునియాలా అనుకుంటా విర్రవీగే కొందరికి ఇక మరి పాపం పంట వండి కథ ఏడికి వచ్చిందంటే కూలగొట్టే కాడికి వచ్చిందట కథ. ఇక చూద్దాం పరి.
ఎటుగూడి 10 మందిలో ప్రచారం ఉంది, సమాజంలో పలుకుబడి ఉంది అని విర్రవీగే లక్షణాలు మానుకోకపోతే ఒక్కొక్కసారి తాడే పామై కరుస్తుందని మర్చిపోకురులో సుమా. కళ్ళు పోయినాక సూర్య నమస్కారాలు ఎందుకు? ఖర్చు పెట్టి చేసేగట్టల్లా చేసి గాలికి దీపం పెట్టి దేవుడా అంటే ఏం సకదనం ఉంటుందిలా? చేసేటప్పుడే ఆలోచించాలి, మనం తొవ్వలో పోతున్నాం అనేది లేదు. అర్థమవుతుందా ఓ జనాలు? మేడ్చల్ మున్సిపాలిటీ పరిధిలో 6వ వార్డులో అనుమతులు లేని నిర్మాణాలు చేపట్టినలా బుద్ధిగల శుద్ధ పూసలు. ఇక చూడు ఎట్లా ఉందో భాగవతం. ఇక ఈ ముచ్చట పొక్కి పొలిమేర దాటేసరికి టీపీఎస్ అధికారి తన పదవికి పని చెప్పాల్సి వచ్చిందటనుల్లా ఈ రకంగా పొతం పట్టుకొచ్చిండట. కందకు లేదు చేనుకు లేదు తోటకూరకు ఎందుకు దురద అన్నట్టుగా ఆయాల ఎవరి మాట పట్టించుకోక ఏ అధికారి మాట లెక్క పెట్టకపోయేసరికి ఎంతకాడికి వచ్చినేవురా కథ అని ఒకటి అంగలారుస్తున్నాడనుల్లా అక్రమతోవలో అడుగేసిన అన్నలు.
ఎటున్నా ఇలా మన వార్తలు ముద్దుకున్నాయా? ఇక రేపు కూడా గిదే వస్తా. అంతవరకు మీరు ఏం చేయాలి, చూస్తూనే ఉండాలి mana telangana tv శరణార్థి.